బాపులపాడు గ్రామ పంచాయతీ డ్రైనేజీ పూడిక పనుల్లో విఫలమైందంటూ VB News Digitalలో వచ్చిన కథనానికి గ్రామ పంచాయతీ అధికారులు స్పందించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని హనుమాన్ నగర్ ప్రాంతంలో డ్రైనేజీ పూడికల కారణంగా మురుగునీరు సిమెంట్ రోడ్డుపైకి పొంగిపొర్లుతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని VB News Digitalలో ఇటీవల వార్త కథనం ప్రసారమైంది. ఈ కథనానికి స్పందించిన బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులు వెంటనే చర్యలు చేపట్టారు. ఈరోజు ఉదయం పంచాయతీ సిబ్బందిని రంగంలోకి దింపి డ్రైనేజీ నీరు పారేందుకు అడ్డుగా ఉన్న పూడికలను తొలగించారు. పూడికలు పూర్తిగా తొలగించడంతో ప్రస్తుతం మురుగునీరు రోడ్డుపైకి రాకుండా డ్రైనేజీ మార్గంలోనే సజావుగా ప్రవహిస్తోంది. దీంతో హనుమాన్ నగర్ ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. సమస్యపై స్పందించి తక్షణ చర్యలు తీసుకున్న బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులకు, అలాగే ప్రజల సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లిన VB News Digital ఛానల్కు హనుమాన్ నగర్ ప్రాంత ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.